Welcome to channel 18. చూస్తూనే ఉండండి మా ఛానల్ 18 న్యూస్.
ఏ కన్వెన్షన్ హాల్లో 22 వరకు ఇండియన్ సిల్క్ గ్యాలరీస్ వారి ఎగ్జిబిషన్. విజయవాడ ఇండియన్ సిల్క్ గ్యాలరీస్ ఓపెనింగ్ కి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ జెడ్పీ చైర్మన్ గద్దె అనురాధ రిబ్బన్ కట్ చేశారు. ఇండియన్ సిల్క్ గ్యాలరీస్ వారి ఆధ్వర్యంలో గత 3 సంవత్సరాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. మొట్టమొదటిసారిగా విజయవాడ సిటీలో బందర్ రోడ్డు ఏ కన్వెన్షన్ హాల్లో 14 రాష్ట్రాల నుంచి విధానమైన రకాల మాన్యువల్ శారీస్, హ్యాండ్లూమ్ శారీస్, బెనారస్, కంచీపురం, బెంగాలీ, ఉప్పాడ ఎంబ్రాయిడింగ్ శారీస్, వివిధ రకమైన శారీస్ మా ఎగ్జిబిషన్ లో అందుబాటు ధరల్లోనే అందించడం జరుగుతుందని వారు తెలిపారు.
ఇండియా సిల్క్ గ్యాలరీ మొట్టమొదటిసారిగా విజయవాడలో A1 convention హాల్లో ఇక్కడ వివిధ రాష్ట్రాల నుండి మంచి హ్యాండ్లూమ్, అదేవిధంగా silk mark, handloom mark, silk mark మనకి చక్కటి 8 స్టేట్ల నుంచి, 14 స్టేట్స్ నుంచి అనేక రకాలు చాలా ప్యూర్ క్వాలిటీగా ఈ రోజున ఇక్కడ కొలువు తీరున్నాయి. మొట్టమొదటిసారిగా మనకి ఈ ఇండియా సిల్క్ గ్యాలరీ అనేది హైదరాబాద్లో ఎన్నో రకాలుగా ఎన్నో ఎగ్జిబిషన్స్ జరిగినాయి. మరి విజయవాడలో మొట్టమొదటిసారిగా మన ఇండియన్ సిల్క్ బోర్డులో డీడీగా వర్క్ చేస్తూ శ్రీనివాస్ గారు మరి ఈ రోజున ఇక్కడ ఏర్పాటు చేయటాన్ని వారిని మనం అభినందించాలి. ఎందుకంటే ఈ రోజున మహిళలు మరి భిన్నత్వంలో రకరకాలైన మరి కళల్ని ఆదరిస్తూ ఉన్నారు. మరి అటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్క మహిళ కూడా ఒక చక్కటి అంటే ప్యూర్ క్వాలిటీని కట్టాలని ఒక ఆసక్తి అనేది ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. అటువంటిది ఇక్కడ మనం వెనక్కి తిరిగి చూసుకోకుండా మొత్తం కూడా చక్కటి సిల్క్ మార్క్, అదేవిధంగా హ్యాండ్లూమ్ మార్క్, మనకి ఎక్కడ పవర్ లూమ్ అనేది కనబడదు. ఎవరికైనా కూడా ఇవాళ ఇది పవర్ లూమా హ్యాండ్లూమా అనేది మనం జడ్జి చేసుకోలేము. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి తృప్తిగా ఇది మనం టోటల్ హ్యాండ్లూమ్ అనే ఒక తృప్తితో మనం వెళ్ళొచ్చు. అంతేకాకుండా మరి ఇక్కడికి తీసుకొచ్చిన ప్రతి ఒక్క వీవర్ కూడా మరి ఇది చాలా ఇన్నోవేటివ్గా మరి సైంటిఫిక్ నాలెడ్జ్ని జత చేసి ఈ రోజున హ్యాండ్లూము పవర్ లూమ్ని ఎదుర్కొని ఉంది, బతుకుతూ ఉంది, ముందుకెళ్తూ ఉంది అంటే దానికి కారణం ఈ రోజున ఈ వీవర్స్ అంతా కూడా హ్యాండ్లూమ్ వీవర్స్ ఎప్పటికప్పుడు వాళ్ళని అప్ టు డేట్ చేసుకుంటూ మరి విభిన్నమైన కళల్ని దానిలో చొప్పిస్తూ మరి చక్కటి చీరలు తయారు చేయటం, అదేవిధంగా మహిళలు కూడా చాలా ఆసక్తిగా వాళ్ళందరూ కూడా ఈ రోజున ఇంకా చెప్పాలంటే వాళ్ళు స్ట్రెస్ బస్టర్స్ అనుకుంటాం. చీరల షాప్లోకి రావటం అనేది మనందరం కూడా చాలా ఆస్వాదిస్తాము ఆ కళల్ని. దాని మూలంగా కూడా ఈ రోజున మరి ఈ చీరల్ని ఎక్కువగా చేనేత కార్మికులు కానివ్వండి, చేనేత కళాకారులు కానివ్వండి, ఇన్ని రకాలుగా వాళ్ళు అప్ టు డేట్ అవ్వగలుగుతున్నారు. మరి ఒక రకంగా చెప్పాలంటే వ్యవసాయం తర్వాత మనం ఈ చేనేత వృత్తుల్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తే మన పక్కనే ఉన్న మంగళగిరి కానివ్వండి, ఉప్పాడ, మరి అదేవిధంగా వెంకటగిరి, ఇలా మరి ఎన్నో చేనేత వస్త్రాల్ని వాళ్ళు ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. మన లోకేష్ బాబు గారు కూడా మంగళగిరిలో, అదేవిధంగా మన పక్కన ఉన్న తెలంగాణలో కూడా చూసుకుంటే మన అందరికీ తెలుసు, అక్కడ కొన్ని రకాలు పోచంపల్లి కానివ్వండి, మరి గద్వాల చీరలు, మరి అంతేకాకుండా ఇవాళ వెస్ట్ బెంగాల్ చూస్తే మనం ఇక్కడ చూసాం కాంతా వర్క్ బ్రహ్మాండంగా అయిన డిజైన్స్తో. మనం గతంలో కూడా కాంతా వర్క్ ఎగ్జిబిషన్లో కొన్నా కూడా ఈ క్లాత్కి ఆ క్లాత్కి సంబంధం లేదు, అంత హ్యాండ్లూమ్ మార్క్ అనేది కనబడతా ఉంది. డిజైన్స్ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. మరి అదేవిధంగా ఇంకా కాంచీపురం కంచి మనం చెప్పాల్సిన అవసరం లేదు, బనారస్ మనందరికీ తెలుసు. ఇవాళ పెళ్ళిళ్ళు, ఆషాఢ మాసం రేపు వచ్చేది, మరి ఈ రోజున వరలక్ష్మి వ్రతాలని చెప్పి మనం ఎంతోమంది వాళ్ళ చీరలు కొనటానికి ఆసక్తి కనబరుస్తూ ఉన్నారు. అసలు ఈ చీర అనేది ఒక ఇండియన్ బ్రాండ్, సంస్కృతి, మన సాంప్రదాయాన్ని తెలియజేసే ఈ చీరని కట్టాలని మరి ఆ చీర కట్టుని కూడా చాలా ఆనందిస్తారు. మరి నేను ఒకసారి యుఎస్ వెళ్ళినప్పుడు కూడా ఆ అనుభవం నాకు ఉంది. మనం చీర కట్టుకుని ఏదైనా మాల్కి వెళితే మనల్ని అక్కడున్న అమెరికన్స్ కానివ్వండి, వేరే దేశాల వాళ్ళు చాలా ఆసక్తిగా గమనిస్తారు. అదేవిధంగా చీరకట్టులో ఒక మన సంస్కృతి, మన భారతీయ సంస్కృతి అనేది కనబడుతుంది. ఒకప్పుడు మన చరిత్రలో కూడా అగ్గిపెట్టెలో పట్టే అంత నేత, చక్కటి నేతలు నేసి అగ్గిపెట్టెలో పెట్టి బహుమతిగా ఇచ్చేవారనేది మనం చదువుతాం. మరి ఆ రకమైన సంస్కృతి మనకుంది. అంతేకాకుండా మొట్టమొదటిసారిగా మనకి నీలం అనేది ఒక ఇండిగో కలర్ మాత్రమే మన దేశంలో ఆ నీలి పంటల్ని పండించేవారు. ఆ నీలి మందు దానికోసం విదేశాల నుంచి కూడా ఎంతోమంది వచ్చి ఆ నీలి మందును కొనేవారని చెప్పి చెప్తా ఉంటారు. మరి ఆ రకంగా కరక్కాయ నుంచి కలంకారీ వస్త్రాలు మన కాళహస్తిలో, ఇది మన రాష్ట్రంలోనే ఈ రోజున కూడా మంచి మంచి డిజైన్స్తో మరి కాళహస్తి అనే కలంకారీ వస్త్రాలు మనకు వస్తున్నాయి. ఈ రకంగా ఇది మనం మన కళాకారుల్ని, మన చేనేత కార్మికుల్ని మనం ప్రోత్సహించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ప్రత్యేకంగా మనం ఇక్కడే ఎందుకు కొనాలి అంటే డైరెక్ట్గా వీవరు కన్జ్యూమర్ చేతికి అందించే ఈ ప్రక్రియ అనేది, దీనివల్ల రేటు మనకి పూర్తిగా దాదాపుగా 100% కాకపోయినా 50% అయినా కూడా మనకి షాపుకి ఇక్కడికి డిఫరెన్స్ ఉంటుందని చెప్పి చెప్తా ఉన్నారు కన్జ్యూమరు. అదేవిధంగా మనకు ఒక ఆత్మ సంతృప్తి కూడా ఉంటుంది. మనం చేనేత కళాకారులకి, చేనేత మగ్గాల వారికి, కార్మికులకి, వీళ్ళందరికీ కూడా మనం పని కల్పిస్తున్నాము అనే ఒక తృప్తి కూడా ఉంటుంది ఇక్కడ మనం పర్చేజ్ చేసినట్లయితే. కాబట్టి అందరూ మనం ఇలా ఒక్కొక్క రాష్ట్రం 14 రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ పెట్టారు. 14 రకాల సాంప్రదాయాలు కలగలిపిన ఒక స్టాల్ ఇది. మరి అయితే మనం ఏదైనా కొనాలి అని అంటే ఎంత వాస్ట్గా మనం చూసుకునే అవకాశం ఉంది. వాళ్ళ మనం 14 రాష్ట్రాలంటే చాలా వ్యయ ప్రయాసలకు వచ్చి మనం తిరగాలి. అటువంటిది ఇక్కడ ఒకే చోట ఇన్ని మరి డిజైన్స్ కానివ్వండి, ఇంత ప్యూర్ క్వాలిటీ కానివ్వండి, మనం ఇది ఒక్కసారి చూస్తే అసలు ప్యూర్ ఎలా ఉంటుంది, అదేవిధంగా ఏదైనా ఇంప్యూరిటీ కలిస్తే ఎలా ఉంటుంది అనేది కూడా మనం జడ్జ్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి దీన్ని ఒక ఎగ్జిబిషన్గా, అదేవిధంగా ఒక చక్కటి పర్చేజ్ పాయింట్గా కూడా మనం వాడుకోవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా 4 రోజుల పాటు ఉంది, 22 వరకు తప్పకుండా ప్రతి ఒక్కరూ వచ్చి అందరం కూడా చేనేత వస్త్రాలని కనీసం కొన్నైనా ధరిద్దాం. తప్పకుండా చేనేత కార్మికులకి అండగా ఉందాం. అదేవిధంగా ఒక చక్కటి కళాకారుల్ని, చక్కటి కళల్ని ప్రోత్సహించినట్లుగా మనకి కూడా చాలా తక్కువ ధరల్లో మరి ఈ రోజున ఇలాంటి ఇంత మంచి చీరలు మనం షాప్లో అయితే కొనలేం కాబట్టి ఇక్కడ మనకు ఆ ఫెసిలిటీ కూడా ఉంది. ఉన్న దానిలో తక్కువ రేట్లో ప్యూర్ క్వాలిటీని, ప్యూర్ హ్యాండ్లూమ్స్, అదేవిధంగా సిల్క్ మార్క్, హ్యాండ్లూమ్ మార్క్ని మనం పొందగలం.
అండి అందరికీ విజయవాడ ఇది కన్జ్యూమర్స్కి అందరికీ నేను డిప్యూటీ డైరెక్టర్గా సెంట్రల్ సిల్క్ బోర్డులోనే సిల్క్ మార్క్ ప్రమోషన్ చేసి రిటైర్డ్ అయ్యాను. సో నేను వీవర్ కమిటీ నుంచి వచ్చాను కాబట్టి మా వీవింగ్ కమిటీ వాళ్ళకి మంచి ప్లాట్ఫామ్ ఇద్దాం ఉద్దేశంతోనే హైదరాబాద్, నేను శ్రీకాకుళం వాస్తవులైన ఉద్యోగరీత్యా హైదరాబాద్ సెటిల్ అయ్యి అక్కడి నుంచి ఈ తాలూకా brand Indian silk brand expo నేను ఆల్ ఓవర్ ఇండియా వెళ్తూ మన ఒక మంచి ప్లాట్ఫాము మన వీవర్స్కి కమ్యూనిటీకి ఇచ్చి ఒక మంచి ఒక సిల్క్ మార్కు, హ్యాండ్లూమ్ మార్కు కలిగి ఉన్న వస్త్రాలని మెయిన్లీ హ్యాండ్లూమ్స్ని ప్రమోట్ చేస్తూ అన్ని ప్రదేశాలకు వెళ్ళి విజయవాడ ఫస్ట్ టైం మన ఆషాఢ మాసం, శ్రావణ మాసం వస్తుందండి. ఇక్కడ విజయవాడలో పెట్టాను. అద్భుతంగా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఇక్కడ అందరూ వచ్చి ఒక్కటే ప్రార్థిస్తున్నానండి, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇది 22 వరకు ఉంటుందండి, ఇంకా 4 డేస్ ఉన్నది. ఇక్కడ ఇన్ని వెరైటీస్ ఇంకెక్కడ దొరకండి. వ్యూవర్స్ డైరెక్ట్గా వస్తున్నారు కాబట్టి మీకు ప్రైస్ కూడా డైరెక్ట్గా ఉంటుంది. గవర్నమెంట్ డిస్కౌంట్స్ కూడా ఇస్తున్నారు కాబట్టి ఆ డిస్కౌంట్స్ కూడా అవైల్ చేసుకోండి అని ప్రార్థిస్తూ మీ తరపు నుంచి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. నా పేరు శ్రీనివాస్ అండి, why Srinivas Erra. Thank you. Right, okay.